బాహుబలికి ముందు, బాహుబలి తర్వాత, అది మీ ప్రొడ్యూసర్ యాజ్ అ ప్రొడ్యూసర్గా మీ కెరియర్ కావచ్చు, అటు సినిమా ఇండస్ట్రీకి, మన తెలుగు సినిమా ఇండస్ట్రీకి సంబంధించింది కూడా ఇది.
రైట్.
విధంగా చెప్పాలంటే బాహుబలికి ముందు, బాహుబలి తర్వాత ఎలా అంటే బాహుబలి అనేది నేషనల్ వైడ్గా ఒక టాలీవుడ్ని అలా తీసుకెళ్ళి టాప్లో కూర్చోబెట్టింది.
అవును. రైట్.
ఇక బాహుబలి 2తో అది పీక్స్కి వెళ్ళిపోయింది Entire world.
రైట్. Right.
So ఇది మన ఇండియన్ సినిమా ఇండస్ట్రీకి ఇది మేలు చేసిందా, కీడు చేసిందా?
<laughs> నేను 100% it is మేలే చేసిందండి <laughs> దాన్ని.
అంటే మన టాలీవుడ్ వరకు మేలు చేసింది 100%.
రైట్.
కానీ మిగతా ఇండస్ట్రీ వాళ్ళే, ప్రత్యేకించి బాలీవుడ్, అసలు బాలీవుడ్ అప్పటిదాకా బాలీవుడ్ డామినేషన్ ఫుల్, అసలు సౌత్ అంటే లెక్క ఉండేది కాదు కదా.
<laughs> రైట్. రైట్.
అసలు ఒక్కసారి ఇప్పటికీ ఈ 10 ఏళ్ళు అయిన తర్వాత కూడా బాలీవుడ్ అనేది ఇప్పటికీ కోలుకోలేదు.
అంటే ఒకటండి, అలా చూడను కానీ నేను ఎలా అంటే నాకు ఎలా అనిపిస్తుంది అంటే Baahubali before and after Baahubali మనకి ఇదివరకు మనకి Telugu cinema, Kannada cinema, Tamil cinema, Hindi cinema and బయట వాళ్ళకి ఏంటంటే హిందీ సినిమా is Indian cinema అనే ఇది ఉండేదండి.
అవును
ఓవరాల్గా అసోసియేషన్, ఇండియన్ సినిమా అంటే బాలీవుడ్ అనే అసోసియేషన్ ఉండేదండి. ఇప్పుడు బాహుబలి తర్వాత అండ్ then immediately KGF కానీ పుష్ప కానీ మన ఈ ఫిలిమ్స్ అన్నీ ఇదవుతుంది మూలాన it's become, and even ఇప్పుడు హనుమాన్ కానీ కార్తికేయ కానీ స్మాల్ ఫిలిమ్స్ ఆల్సో
అవును అవును.
హిందీలో ఆడుతాం మూలాన ఇది ఓవరాల్గా ఏమైందంటే it has become like Indian cinema is no longer Telugu కాదు, తెలుగు సినిమా అది కాదు, it's Indian film and films can play across the country. మనం మన తెలుగు సినిమా వరకు మన తెలుగు కాబట్టి మన తెలుగు వరకే అనే బౌండరీ పోయిందండి.
బౌండరీ పోయింది. At the same time
And it's become like an Indian cinema. So ఇప్పుడు హిందీ వాళ్ళు కూడా రిఫర్ చేసిన ఇండియన్ సినిమా అంటున్నారు కానీ ఎవరు <laughs> that's the biggest ఇదండి యాక్చువల్లీ.
అంటే ఒకటి మాత్రం నిజం సార్, ఈవెన్ ఎన్టీఆర్ ఏఎన్ఆర్ గారు సినిమాలు చేసిన టైంలో కూడా బాలీవుడ్ కంటే ఇక్కడ అద్భుతమైన సినిమాలు వచ్చినాయి.
అవునండి, డెఫినెట్లీ మాయాబజార్ కానీ ఇవన్నీ అప్పటి నుంచి అమౌంట్ ఆఫ్ ఎఫెక్ట్స్ అప్పుల్లో.
బట్ అది అక్కడ దాకా వెళ్ళలేదు.
అవును,
అక్కడ దాకా తీసుకెళ్ళింది మాత్రం డెఫినెట్గా బాహుబలి డైరెక్టర్గా రాజమౌళి గారు, అలాగే ప్రొడ్యూసర్గా మీరు. అది నిజంగా.
డెఫినెట్గా. అంటే there was, అంటే బిగినింగ్ నుంచి బాహుబలి స్టార్ట్ చేసినప్పుడు కూడా మనం ఈ సినిమా ఎందుకు తెలుగు వరకే ఎందుకు ఆగాలి, why should the whole country see the film, enjoy the film and అనే దాంతోనే స్టార్ట్ చేసిందండి. అలాగే అది వర్కౌట్ అయిందండి. <laughs>